హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు ఈ కొద్దిగా ఉండే అంటే ఒక కేజీ వరకు మామిడికాయలు ఉంటాయి. ఈ మామిడికాయలతో ఇంకొక టేస్టీ ఓల్డ్ ఆవకాయ రెసిపీని మీకు చూపిస్తాను. మరి ఆ ఓల్డ్ టేస్టీ ఆవకాయే పెసర ఆవకాయ. ఇదైతే పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అస్సలు ఘాటుగా ఏమీ ఉండదు. అంతేకాకుండా మనం ఆవపొడి వేసిన ఆవకాయలు పెట్టాలంటే వేడి చేస్తుందేమని భయంతో పిల్లల్ని ఎక్కువగా తినేయం కదా, దీనికి ఆ ప్రాబ్లం ఏమీ లేదండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరావకాయని పెట్టే సింపుల్ ప్రాసెస్ ఏంటో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి పెసరావకాయ కోసం తీసుకున్న మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఎక్కడా తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత వీటిని ఇప్పుడు చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంటే మనం మామూలుగా ఆవకాయ పచ్చడికి కట్ చేసుకునే సైజు కాకుండా కొంచెం చిన్న సైజుని కట్ చేసుకున్నా పర్వాలేదు. అలాగే ప్రతి ముక్కకి టెంక ఉండాలని కూడా ఏమీ లేదు. ఇప్పుడు వీటిని చిన్న ముక్కల్లాగా కట్ చేద్దాం. ఇలా ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నాను. ఇలా చూడండి, ఇలా కొంచెం చిన్న ముక్కల్లో ఉంటే సరిపోతుంది. అలాగే నేను టెంక కూడా లేకుండా కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ ఆవకాయ ఎలాగైనా మనకి ఎక్కువ రోజులు ఉండదు. మనకు ముక్కలను ఒకసారి మెజర్ చేసుకుందాం. దీనికి కూడా మీకు పర్ఫెక్ట్ కొలతలు చెప్తానండి. ఇలా నిండుగా కొలుచుకోవాలి. ఒకటి, రెండు. మనకి ఇలా రెండు గిన్నెలు ముక్కలు వచ్చాయి కదా. ఇప్పుడు ఇదే గిన్నెతో అరగిన్నె వరకు పెసరపప్పును తీసుకుని ఫ్రై చేసి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు అంటే మినిమం మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఈలోపు మనం ఈ ముక్కల్ని ఎండలో పెట్టేసుకుందాం. ఎందుకంటే జనరల్గా కూడా ఈ ఆవకాయ ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ముందు మనం ఈ ముక్కల్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని మనం ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెల ముక్కలు మనం మెజర్ చేసుకున్నాం కాబట్టి హాఫ్ గిన్నె వరకు పెసరపప్పును వేసేసి లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడే లోపల నుంచి ఫ్రై అయితే మనకి ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది. ఇది చక్కగా ఫ్రై అయిపోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ ముక్కలు మనకి చక్కగా రెడీ అయిపోయాయి. అలాగే పెసరపిండి కూడా రెడీ అయిపోయింది చూడండి. ఇలా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుందాం. దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హాఫ్ గిన్నె పప్పుతో చేసిన పెసరపొడి, అలాగే హాఫ్ గిన్నె వరకు కారం, దీంట్లో సగం అంటే ఒక పావు గిన్నె వరకు సాల్ట్ వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంక ఇందులో మనకి ఆవపిండి కానీ మెంతిపిండి కానీ ఇంగువ వెల్లుల్లి ఇవేమీ వేయరండి. అవి ఏవైనా వేస్తే మనకి ఈ పెసరపిండి తాలూకు ఫ్లేవర్ అనేది డామినేట్ అయిపోతుంది. ఇలా మొత్తం వీటన్నిటిని కలిపేసుకోవాలి, బాగా మిక్స్ చేయాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీగా పెట్టుకుని మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇది నువ్వుల నూనె అండి. ఈ ఆవకాయకి నువ్వుల నూనె అయితే బాగుంటుంది. అయితే ఈ నువ్వుల నూనె కూడా మనకి పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ గిన్నె కంటే కొంచెం తక్కువ. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా, మొత్తం ముక్కలన్నిటికీ ఈ పౌడర్ని మనం పట్టించేసాము. ఇప్పుడు దీని మీద ఒక మూతను పెట్టేసి మధ్య మధ్యన కలుపుకుంటూ టూ డేస్ పాటు ఇలాగా ఉంచుకోవాలి. అప్పుడు మనకు అది సర్వ్ చేసుకుందుకి రెడీ అవుతుంది. ఒక టూ డేస్ అయింది కదా, ఇది చూడండి చక్కగా ఊరిపోయింది. మనకి నూనె కూడా కొంచెం ఫ్లోట్ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. అన్ని ఊరగాయల కంటే డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈజీగా తినేస్తారు. ఇప్పుడు దీన్ని ఒక జాడీలోకి తీసేసుకుందాం. ఇలా జాడీలోకి తీసేసుకుంటే మినిమం వన్ మంత్ వరకు ఇది ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలైతే కూడా ఇష్టంగా తినేస్తారు. ఎందుకంటే ఇది మనకి రిమైనింగ్ ఊరగాయలాగా ఘాట్ అయితే ఏమీ ఉండదు, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ పెసరఆవకాయ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.